చింతకాయ చెట్టు సంవత్సరానికి ఒక్కసారే కాపిస్తుందండి. మళ్ళీ మనకి చింతకాయలు వచ్చే వరకు ఈ చింతతొక్కు బూజు అనేది పట్టకుండా ఎలా నిల్వ చేసుకోవాలో చూడండి. హాయ్ అండి, welcome to A P World Channel. చింతతొక్కు కోసం మనం ముందుగా చింతకాయల్ని శుభ్రం చేసుకోవాలి. చింతకాయల్ని ఎలా సెలెక్ట్ చేసుకుంటారంటే లావుగా ఉన్న చింతకాయల్ని మాత్రమే చింతతొక్కు కోసం రెడీ చేసుకోండి. ముందుగా చింతకాయల్ని శుభ్రం చేసుకోవాలన్నమాట. ఏమన్నా పుల్లలు లాంటివి ఉంటే తీసేసుకోవాలి. చింతకాయని ఇలా రెండుగా తుంచినప్పుడు చూడండి ఎంత బాగుందో చింతకాయ. ఈ విధంగా కండ ఉండాలన్నమాట. అప్పుడే చింతతొక్కు బాగా టేస్టీగా ఉంటుంది, మనకి మంచి గుజ్జులాగా వస్తుంది అనమాట. చింతకాయలలో ఏమన్నా పుచ్చులు ఉన్న తర్వాత ఏమన్నా చిన్న చిన్నగా సన్నగా ఉంటాయి కదండి, దానిలను కూడా వేరు చేసి పక్కన వేసుకోవాలన్నమాట. తర్వాత చింత చెట్టు మనకి సంవత్సరానికి ఒక్కసారే కాస్తుంది కదండి. ఆ కాచిన చింతకాయల్ని మనం జాగ్రత్తగా బూజు రాకుండా మనము సంవత్సరం మొత్తము నిల్వ చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా చింతకాయల్ని శుభ్రం చేసుకోవాలన్నమాట. పీచు ఏం లేకుండా ఈ విధంగా తుంచుకొని పైన కొంచెం కత్తితోనో స్పూన్తోనో గీకితే ఈ విధంగా శుభ్రం అయిపోతాయి అన్నమాట. దానిని నీళ్ళల్లో కడిగి ఇలా ఆరబెట్టుకోవాలి. తడి ఏం లేకుండా నీడలోనైనా ఆరబెట్టుకోవచ్చు అనమాట. చూడండి, హాఫ్ కేజీ చింతకాయలకి నేను ఒక ట్వంటీ గ్రామ్స్ కల్లుప్పు తీసుకున్నాను అనమాట, రా ఉప్పు. తర్వాత కొంచెం ఎక్కువగానే పసుపు తీసుకున్నాను. చింతకాయలలో ఉప్పు పసుపు కొంచెం ఎక్కువనే వేసుకొని దంచుకోవాలన్నమాట. తర్వాత చింతకాయని రోట్లో వేసి ఈ విధంగా దంచుకోవాలన్నమాట. చూడండి, మరి మెత్తగా దంచకపోయినా పర్వాలేదు, ఈ విధంగా దంచుకోండి. మనం దానిని ఊరబెడతాం కాబట్టి అది మెత్తగానే అయిపోతుంది. మనం కొలతేసి పెట్టుకున్నాం కదండి, ఆ ఉప్పుని ఇందులో వేసి దంచుకోండి. తర్వాత మనం తీసి పెట్టుకున్న పసుపును కూడా అందులో వేసి మొత్తం కలిసేటట్టు దంచి పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా చేతితో అనుకుంటూ దంచుతూ ఉండాలి, అప్పుడే మెత్తగా అయిపోతుంది. ఉప్పు కూడా అందులో కలిసిపోయి మెత్తగా అయిపోతుంది. ఈ విధంగా దంచేటప్పుడే ఉప్పు అన్ని వేసి దంచుతున్నాం కదండి, ఇప్పుడే మీరు టేస్ట్ అనేది చూసుకోవాలన్నమాట. కొంచెము ఎక్కువ తక్కువలు ఉంటే ఇప్పుడే సరి చేసుకోవాలా. చూడండి, ఈ విధంగా దంచుకోవాలన్నమాట. ఈ విధంగా దంచుకున్న తర్వాత దీన్ని ఒక డబ్బాలోకి తీసి ఎత్తి పెట్టుకోవాలి మనము. చూడండి, ఇదంతా అందులోకి తీసి పెట్టుకోవాలి. ఇట్లా డబ్బాలోకి తీసుకున్న తర్వాత ఇంకా మనము ఒక వారం రోజుల పాటు దాన్ని ఓపెన్ చేయకుండా అట్లనే పెట్టాలన్నమాట. అప్పుడు మనకి అది ఊరుతుంది బాగా. ఉప్పు వేసింటాం కదండి, ఆ చింతకాయకు బాగా పట్టి ఊరి లూజ్ అయిపోతుంది. ఆ విధంగా ఊరిన పచ్చడిని మనము కొంచెం కొంచెంగా మనకు కావాలనుకున్నప్పుడు వేయించిన బుడ్డపప్పులు, పల్లీలు అంటారు కదా, అవి కొంచెం వేయించిన పచ్చిమిరపకాయలు, పచ్చి ఉల్లిగడ్డ వేసి కొంచెం చింతతొక్కు వేసి మిక్సీ వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం అందులో కొంచెం ఎక్కువగానే ఉప్పు వేసుకుంటాం కాబట్టి ఇంకా ఉప్పు అనేది వేసుకోకూడదు, మనకు కరెక్ట్ సరిపోతుంది. తర్వాత దానికి కొంచెము పోపు పెట్టుకొని వేడివేడి అన్నంలో కనుక తిన్నట్లయితే చాలా బాగుంటుంది. చింతతొక్కును ఎప్పుడైనా ఒక ఫైవ్ డేస్ అట్లనే వదిలేసి తర్వాత పచ్చడి చేసుకోండి చూపించిన విధంగా, చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.